మీరందరూ సహకరించాలి. ఎందుకంటే ఇది ఈ రోజు మీరు మాట్లాడేది వేదిక కాదు, సమస్యలు ఉన్న విషయం అందరికీ తెలుసు. ఒక్క మా డిపార్ట్మెంట్ లోనే సమస్య ఉన్నదని కాదు. అయితే ఈ మామూలు ఇది మండే రోజు నుంచి ప్రాసెస్ ఏదైతే పిల్లలకు బుక్స్ ఇవ్వకపోవడము, వాళ్ళకి సంబంధించిన డ్రెస్సెస్ ఇవ్వకపోవడం, ఇదంతా మా దగ్గర ప్రజావాణిలో వచ్చినాయి. నేను వాళ్ళతో మాట్లాడడానికి టైం కూడా తీసుకుంటున్నాను. కలెక్టర్ గారే నాకు పిలిపించి చెప్పినారు. సో టూ డేస్ టైం ఇవ్వండి మాకు, టూ త్రీ డేస్ టైం ఇస్తే సెట్ చేస్తాం. ఎందుకంటే ఈరోజు అంతా చిన్న పిల్లలు, ఫస్ట్ క్లాస్ పిల్లలు పొద్దునే వచ్చి చాలా దూరం నుంచి వచ్చి కూర్చున్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టి మనం మాట్లాడు మనం ఒకటే అరుస్తాం, ఎవరు ఏం మాట్లాడుతూ అర్థం అవ్వట్లేదు. మళ్ళీ మొదలు మళ్ళీ మొదలు పెట్టకండి మీరు మీరు మళ్ళీ మొదలు పెట్టకండి, మీరు మళ్ళీ మొదలు పెట్టకండి, చెప్పేది వినాలి కొంచెం. సో మాకు ఫస్ట్ మా ప్రాసెస్ చేయనియండి, మీ ప్రాబ్లమ్స్ ఏదున్నా మాట్లాడదాము. నేను స్కూల్ వాళ్ళని కూడా పిలిపించి మాట్లాడదాం. ఆల్రెడీ ఈసారి బిల్స్ పెండింగ్ ఉన్న విషయం అందరికి తెలుసు. సో వాళ్ళు not willing కూడా ఇచ్చారు. ఇంకా వాళ్ళని కూడా మేము సంధాయించి లేదు మీరు సర్వీస్ చేయాలి, చిన్న పిల్లలు డ్రాప్ అవుట్ అవ్వకుండా మేము మా లెవెల్లో ఎన్ని ప్రయత్నాలు చేస్తాం మీకు తెలుసా? తెలియదు కదా. సో మీరు ఒకటే మాట్లాడడం కరెక్ట్ కాదు. మేము అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి కలెక్టర్ గారు కూడా చెప్పారు, పై అధికారులతో కూడా నేను కమిషనర్ ఆఫీస్ కూడా మాట్లాడాను, మళ్ళీ మాట్లాడుతూ దాదాపు ఏడు కోట్ల బిల్లు పెండింగ్ ఉంది. సో వాళ్ళకు కూడా యాజమాన్యానికి కష్టమే కదా బిల్లులు రాకపోతే స్కూల్స్ రన్ చేయడము. సో వాళ్ళకి సంధాయిస్తున్నాం మేము, వస్తాయి బిల్లులు ఏవి ఎటు పోదు. సో కంపల్సరీగా పిల్లలకు బుక్స్, మెటీరియల్, డ్రెస్, యూనిఫామ్స్ అన్ని ఇవ్వాలని చెప్పడం కూడా జరిగింది. నిన్న కూడా దాదాపు వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు మీ మీలాగే, మేము ఎలా రన్ చేయాలి, అన్ని లోన్స్ తీసుకున్నాము, అప్పులు చేస్తున్నాము, ఎలా స్కూల్ ఎలా రన్ చేయాలని వాళ్ళ బాధలు వాళ్ళు చెప్తున్నారు. సో మీ ప్రాబ్లం వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేసే బాధ్యత మాది. కాబట్టి మాకు కొంచెం టైం పడుతుంది. నేను వచ్చి రాగానే నాకు త్రీ డేస్ లోనే ఏం చేయాలి చెప్పండి? చేస్తాము, అన్ని చేస్తాము. దాదాపు అన్ని బిల్లులన్నీ క్లియర్ అయితేనే ఈ సమస్య అనేది పోతుందని అందరికి తెలుసు. సో దయచేసి ఈ రోజు ఈ ఇష్యూ చేయకండి, చిన్న పిల్లల ప్రాసెస్ ఫస్ట్ చేద్దాము. ఇది అయిపోయిన తర్వాత మీరు ఒక రెండు రోజులు టైం తీసుకొని మళ్ళీ రండి. ఆ లోపు నేను వాళ్ళతో టైం తీసుకొని ఒక మీటింగ్ పెడతాను, మిమ్మల్ని కూడా పిలుస్తాను. ఓకేనా?
ఓకే మేడం.
వెళ్ళండి.
మీరు ఒక చిన్న విషయం మేడం, చిన్న చిన్న.